హాయ్ ఫ్రెండ్స్, మెత్తని క్లాత్కి ఫాల్ కుట్టుకోవాలంటే ఈ ఫాల్స్ జారిపోతుంది, చీర జారిపోతుంది అంటున్నారు కదా, దానికి ఇట్లా రోల్ చేసుకొని మనం ఇట్లా పెట్టినామంటే నీట్గా వచ్చేస్తుంది. అదే ఇట్లా వెళ్ళిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, కుర్తా. ఇక్కడ ఒక 8 ఇంచులు వదులుకోండి క్లాత్, అక్కడి నుంచి యాడ్ చేసేసేయండి. చూడండి ఫ్రెండ్స్, నీట్గా వచ్చేస్తుంది. క్లాత్ని నీట్గా అనేసుకొని ఫాల్ ఇట్లా పట్టుకోండి, నీట్గా వచ్చేస్తుంది. ఈ ఎడ్జ్ అనేది మనం ఈ చేయి ఇట్లా పెట్టుకుంటే క్లాత్ అనేది జరగదు, నీట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నీట్గా అనుకునేసేయండి. ఇక్కడ ఒక చెయ్యి, ఇక్కడ ఒక చెయ్యి ఇట్లా పట్టుకోవడం వల్ల క్లాత్ అనేది కదలదు. మెత్తని శారీ అయినా రఫ్ క్లాత్ అయినా ఏదైనా మనం పట్టుకొని కుట్టే విధానంలో నీట్నెస్ అనేది వస్తుంది ఫ్రెండ్. ఇది అయిపోయిన తర్వాత చూపిస్తాను. ప్రతిదానికి ఫినిషింగ్లో రఫ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఏది కుట్టినా కూడా. చేసింది అసలు ముడతలు రాదు, ఏమి రాదు. క్లాత్ ఏదనేది కాదు, స్మూతా రఫ్ అనేది కాదు. సో మనం పెట్టి క్లాత్ని పట్టుకొని కుట్టే విధానంలో నీట్నెస్ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మా వీడియోని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.